ఆగస్టు 4వ తారీఖు ఆదివారం రోజున శక్తివంతమైన ఆషాఢం amavasya రానుంది. ఈ ఆషాఢ amavasya roju ఆవుకు ఈ ఒక్కటి పెడితే గనక ఇక మీ యొక్క దరిద్రం అనేది ఒక్క క్షణంలోనే తొలగిపోతుంది. మీ దరిద్రం తొలగిపోయిన వెంటనే అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. ఎంతో శక్తివంతమైనటువంటి పరమ పవిత్రమైనటువంటి ఈ ఆషాఢ amavasya రోజున గోమాతకి ఇది ఒక్కటి పెడితే చాలు, కోటి దేవుళ్ళ యొక్క అనుగ్రహాన్ని సులువుగా పొందుతారు. గోమాత అంటే కోటి దేవుళ్లను పూజించినట్టు ఎందుకు అవుతుంది అంటే గోమాతలో కోటి దేవుళ్ళు కొలువై ఉంటాయని శాస్త్ర పండితులు వివరిస్తున్నారు. గోమాత అంటే లక్ష్మీదేవితో సమానంగా భావిస్తాము. భూమిపైన వెలసిన లక్ష్మీదేవిగా అమ్మవారిని కొలుస్తూ ఉంటాము. గోమాత మనం ఏ పనులు చేసినంటే ఏదైనా శుభకార్యాలు చేస్తే ముందుగా గోమాతను తలచుకొని గోమాత పాదాలను నమస్కరించుకొని ఏ పనిపైనైనా వెళితే అందులో తప్పకుండా విజయం అనేది కలుగుతుంది. గోమాత అంటే సకల దేవతలకి స్థానాన్ని కల్పించిన గొప్ప హృదయం కలది. అంతేకాదు, గోమాత యొక్క పాలు అనేవి ఎంతో శుద్ధమైనటువంటివి. గోమాత యొక్క పాలల్లో ఎన్నో రకాల విటమిన్స్ ఉంటాయి. మన శరీరంలో ఉండే కొన్ని రకాల విష పదార్థాలను శుద్ధి కూడా చేస్తుంది. గోమాత యొక్క పాలు అయినా పెరుగు అయినా నెయ్యి అయినా చాలా శ్రేష్టమైనటువంటిది. ఇది ఆధ్యాత్మికంగాను సైన్స్ పరంగాను ఎంతో అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. అంటే మన ఆధ్యాత్మికంగా చూసుకుంటే దైవానుగ్రహం సులువుగా కలుగుతుంది. ఇటు సైన్స్ పరంగా చూసుకుంటే శరీరంలో ఉండే అన్ని రకాల వ్యాధులు తొలగిపోతాయి. ఈ శక్తివంతమైన ఆషాఢ amavasya రోజున గోమాతకి ఇది ఒక్కటి తినిపిస్తే చాలు, కోటి మందికి అన్నదానం చేసినంత పుణ్యం అయితే లభిస్తుంది. ఇక ఆషాఢం అనేది సామాన్యమైనది కాదు. అలాంటి ఆషాఢ మాసంలో విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని ఎంతో గొప్పగా మనం పూజిస్తూ ఉంటాము. అలాంటి అద్భుతమైనటువంటి ఆషాఢ మాసంలో గోమాతని ఈ విధంగా మనం పూజిస్తే గనక పేదరికం అనేది తొలగిపోతుంది. ఆషాఢ మాసంలో విష్ణుమూర్తిని లక్ష్మీదేవిని పూజించటం వల్ల ఎంతో మంచి పుణ్యం లభిస్తుంది. అలాంటిది ఆషాఢ మాసంలో వచ్చే ఆషాఢ amavasya అందులో ఆదివారంతో కలిసి వస్తుంది. ఇలా ఆదివారంతో ఆషాఢ amavasya కలిసి వచ్చినందువల్ల మన యొక్క దరిద్రాన్ని తొలగించుకోవటానికి గోమాతకి ఇది పెడితే ఎంతటి పేదరికమైనా తొలగిపోతుంది. కటిక దరిద్రాన్ని అనుభవిస్తున్న వారు కూడా రాజ్యమేలే రాజయోగాన్ని పొందుతారు. అంతేకాదు, మీ యొక్క ఐశ్వర్యం అంతకంతా పెరుగుతుంది. కూటికి లేని వారు కూడా కోటీశ్వరులుగా ఎదుగుతారు. ప్రతి మనిషి జీవన మనుగడ అనేది మనకు అద్భుతంగా సాగిపోవాలి అన్నా, నచ్చిన జీవితాన్ని గడపాలి అన్నా చేతిలో డబ్బు అనేది తప్పకుండా ఉండాలి. చేతిలో డబ్బు ఉండాలి అంటే గనక లక్ష్మీదేవి కటాక్షం అనేది తప్పకుండా ఉండాలి. మనం ఏ పని చేసినా సరే అందులో అద్భుతమైన విజయాలు కలగాలి అంటే, ఆ పనిలో విజయాలు కలిగి అదృష్టం కలిసి రావాలి అంటే మనం మర్చిపోకుండా ఈ యొక్క పరిహారాన్ని చేయవలసి ఉంటుంది. లక్ష్మీదేవి కటాక్షం ఉంటే అన్నింటిలో కూడా విజయాలు కలుగుతాయి, దరిద్రాలు తొలగిపోతాయి. మనకు డబ్బు రాకుండా అడ్డుకునే చెడు శక్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటే చాలు. ఇక వారు క్షణాల్లో దరిద్రాన్ని తొలగించుకొని కోటీశ్వరులుగా ఎదిగే ఎన్నో అవకాశాలు వారి కళ్ళ ముందు ఉంటాయి. అంతేకాదు, గోమాతను మనం ఏ సమయంలో పూజించినా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. అందులో ఆషాఢ మాసంలో కానీ ఆషాఢ amavasya రోజుల్లో కానీ పూజించినా, గోమాతకి ఆహారంగా ఏదైనా తినిపించినా ఇంకా కోటి రేట్ల పుణ్యం అనేది లభిస్తుంది. సాధారణంగా మన భారతీయ సంస్కృతి ప్రకారం amavasya అనేది చాలా శక్తివంతమైనటువంటిది. amavasya రోజుల్లో చేసే కొన్ని పూజలు పరిహారాలు అనేవి విపరీతమైన అదృష్టాన్ని కలిగిస్తాయి. amavasya అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. లక్ష్మీదేవి amavasya రోజే పుట్టింది అని శాస్త్రాలు చెబుతూ ఉంటాయి. అలాంటి శక్తివంతమైన amavasya రోజు ఏ పని చేసినా బాగా కలిసి వస్తుంది. అందులో పూజలు పరిహారాలకి విపరీతమైన అంటే పుణ్యం లభిస్తుంది. అంతేకాదు, మనకు amavasya రోజుల్లో ఎవరికైనా దానం చేసినా సరే కోటి రేట్ల పుణ్యం లభిస్తుంది. దాన ధర్మాలకి ఎంతో విశిష్టమైనటువంటి రోజు amavasya. అలానే amavasya అంటే లక్ష్మీదేవి భూలోక సంచారణ చేసే సమయం. అలా amavasya రోజుల్లో లక్ష్మీదేవి సాయంకాలాన కానీ రాత్రి సమయంలో కానీ భూలోక సంచారణ చేస్తుంది అని పండితులు శాస్త్రాలు చెబుతూ ఉన్నాయి. అయితే అందుకే amavasya రోజుల్లో రాత్రి సమయంలో గుమ్మాన్ని శుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి బయట సంధ్యా దీపాన్ని వెలిగించాలి. తులసి కోట దగ్గర కూడా తప్పకుండా దీపాన్ని సాయంకాలాన వెలిగించాలి. పూజగదిలో అమ్మవారి ముందు దీపం అనేది వెలుగుతూ ఉండాలి, ముఖ్యంగా రాత్రి సమయంలో. అసలు లక్ష్మీదేవి పూజలు అంటేనే రాత్రి సమయంలో చేస్తూ ఉంటారు. రాత్రి సమయంలో చేసే పూజలకే అద్భుతమైన ఫలితాలు అనేవి వస్తూ ఉంటాయి. అయితే లక్ష్మీదేవికి రాత్రి సమయం అంటేనే చాలా ఇష్టం. ఆ సమయంలో పూజలు చేసి ఏ కోరిక కోరినా సరే తప్పకుండా నెరవేరుతుంది. అందుకే రాత్రి సమయంలో పూజలు చేసి కోరికలు కోరుతూ ఉంటారు. ఇక తరతరాలకి తరగని ఐశ్వర్యం కూడా లభిస్తుంది. amavasya రోజుల్లో ఇంటికి దృష్టిని తీయటం కానీ, ఇంటి గుమ్మానికి ఎర్రని వస్త్రంలో బూడిద గుమ్మడికాయను కట్టి ఆ గుమ్మడికాయను ఇంటి గుమ్మానికి కట్టడం వల్ల ఇంట్లోకి దరిద్రం అనేది రాకుండా ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఎక్కడైతే దరిద్రదేవి ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి అస్సలు నిలవదు. ఎక్కడైతే లక్ష్మీదేవి ఉంటుందో అక్కడ దరిద్రదేవి ఉండదు. అయితే లక్ష్మీదేవి దరిద్రదేవి ఇద్దరు అక్క చెల్లెళ్ళే అయినప్పటికీ లక్ష్మీదేవి అనుగ్రహం కలగాలి అంటే ముందు జ్యేష్ఠాదేవి ఇంట్లో నుండి వెళ్ళిపోవాలి. అలా ఇంట్లో నుండి జ్యేష్ఠాదేవి వెళ్ళిపోవాలి అంటే గనక amavasya రోజుల్లో బూడిద గుమ్మడికాయను ఎర్రని వస్త్రంలో కట్టి ఆ మూటను మన ఇంటి గుమ్మానికి కట్టుకోవాలి. ఇలా amavasya అంటే ప్రతి అమావాస్యకి కూడా చేస్తే మంచి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా ఈ యొక్క ఆషాఢ amavasya ఆదివారం రోజున గనక ఇలా చేస్తే మీ అద్భుతాన్ని మీరే మీ కళ్ళతో చూస్తారు. అద్భుతాలు ఖచ్చితంగా జరుగుతాయి. ఎందుకంటే మన ఇంటికి ఎంతో దృష్టి తగిలి ఉంటుంది. నరదృష్టి, నరకన్ను, నరఘోష ఇవి చాలా భయంకరమైనటువంటివి. నరదృష్టికి నల్లరాయి కూడా పగులుతుంది అంటారు పెద్దలు. ఎప్పుడైతే మన ఇంటిపై కానీ ఇంట్లో ఉండే వ్యక్తులపై కానీ నరదృష్టి అనేది పడుతుందో అప్పుడు ఇక మన పతనం అనేది మొదలవుతుంది. ఎంత కష్టపడి పనిచేసినా సరే చేతిలో చిల్లి గవ్వా కూడా ఉండదు. పైగా అనేక రకాల కష్టాలు. మళ్ళీ ఎంత సాలరీ వచ్చినా నెల తిరిగేసరికి చిల్లి గవ్వా ఉండదు. అనారోగ్య సమస్యలు ఎక్కువైపోతాయి. ఎంత కష్టపడినా కష్టానికి తగిన ప్రతిఫలం ఉండదు. ఇక కొంతమంది మాత్రం చాలా తక్కువ కష్టంతోనే చాలా తక్కువ సమయంలోనే ఎక్కువగా ఎదుగుతూ ఉంటారు. అంతేకాదు సమాజంలో వారికి మంచి పేరు, ప్రతిష్ట, గుర్తింపు కూడా ఉంటుంది. మరి ఎందుకు వారికి తక్కువ కష్టంతోనే అలా ఉంది? మేము ఎంత కష్టపడినా ఫలితం రావట్లేదు, మేము ఎన్ని పూజలు, పరిహారాలు, నోములు నోచినా సరే అసలు ఫలితం అనేదే లేదు అని కొంతమంది బాధపడుతూ ఉంటారు. సహజంగా పూజలు పరిహారాల వల్లే కాదు, దాన ధర్మాల వల్ల ఎక్కువగా పుణ్యం లభిస్తుంది. పేదవారికి దానం చేయడం వల్ల అద్భుతమైన పుణ్యం లభిస్తుంది. ముఖ్యంగా మనకు తెలియకుండానే మన జాతకంలో కొన్ని రకాల దోషాలు ఉంటాయి. ఆ దోషాల నుండి విముక్తి పొందితేనే లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఆ దోషాల వల్ల మన ఇంట్లోకి లక్ష్మీదేవి రాదు, ధనం రాదు, ఐశ్వర్యం ఇంట్లో నిలవదు. అనారోగ్య సమస్యలు, కుటుంబంలో గొడవలు, భార్యాభర్తల మధ్య గొడవలు అనేవి ఎదురవుతూ ఉంటాయి. ఎప్పుడు చూసినా ఇంట్లో ప్రశాంతత అనేది ఉండదు, ప్రశాంతత కరువైపోతుంది. ఇంట్లో ఎప్పుడైనా సరే దరిద్రం సంభవించినప్పుడు ఎప్పుడు గొడవలు ఉండడం, చేతిలో చిల్లి గవ్వ ఉండకపోవటం, పైగా అనారోగ్యం రావటం, అప్పులు చేయవలసి రావటం, అప్పులు తీర్చలేక, వడ్డీలు తీర్చలేక మానసికంగా శారీరకంగా ఎంతగానో బాధలు అనుభవించడం చేస్తూ ఉంటారు. ఇక అవన్నీ తొలగిపోయి చేతి నిండా ధనం ఉండి లక్ష్మీదేవి కటాక్షం కలగాలి అంటే ఈ amavasya రోజున ఉప్పు నీళ్ళల్లో వేసి అందులో పసుపును వేసి అందులో ఎర్రని గులాబీ రేకులను వేసి వాటితో ఇంటికి అలానే ఇంట్లో ఉండే వ్యక్తులకి దృష్టిని తీయండి. ఇలా చేస్తే గనక లక్ష్మీదేవి కటాక్షం తప్పకుండా కలుగుతుంది. అలానే ఈ నీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో పొయ్యాలి. ఇలా ఆదివారంతో కలిసి వచ్చిన ఆషాఢ amavasya రోజున ఇంటికి ఉప్పు నీళ్లు, పసుపు, గులాబీ రేకులతో దృష్టిని తీయండి. అలానే ఒక నిమ్మకాయతో, ఒక కొబ్బరికాయతో దృష్టిని తీసిన దృష్టి అనేది తొందరగా తొలగిపోతుంది.
మరి శక్తివంతమైన ఆషాఢ amavasya రోజున మనం ఆవుకి ఏది తినిపించాలి అనేది తెలుసుకుందాం. మనం ఒక్కొక్క రకాల ఆహారాన్ని పెట్టడం వల్ల ఒక్కొక్క రకమైనటువంటి కష్టం అనేది తొలగిపోతుంది. ఒక్కొక్క రకమైనటువంటి సమస్యల నుండి విముక్తిని పొందుతాము. మనం మన జీవితంలో అన్ని విజయాలు సాధించాలి అనుకుంటాము. కానీ కొన్నిసార్లు కొన్ని విజయాలను కూడా సాధించలేకపోతూ ఉంటాము. మన చుట్టూ ఎంతో నెగిటివ్ ఎనర్జీ ఉంటుంది, ఎన్నో చెడు శక్తులు ఉంటాయి, ఎన్నో చెడు ప్రయోగాలు జరుగుతూ ఉంటాయి. కానీ అవన్నీ మన కంటికి కనిపించవు. గాలి అనేది మన కంటికి కనిపించకుండా ఊపిరిని ఎలా అయితే పోస్తుందో ఈ చెడు శక్తులు కూడా మన కంటికి కనిపించకుండానే కష్టాలను తలపెడుతూ ఉంటాయి, దరిద్రాన్ని సంభవించేలా ప్రేరేపిస్తాయి. ఈ చెడు శక్తుల నుండి అంటే బయటపడాలి అన్నా, చెడు శక్తులను తొలగించుకోవాలి అన్నా మనకు ఒకే ఒక్క మార్గం అమావాస్యే అద్భుతమైనది. అందులో ఆదివారంతో కలిసి వచ్చే amavasya. సహజంగానే ఆదివారం అంటే దృష్టి దోషాన్ని తొలగించుకోవటానికి అనుకూలమైన రోజు. అలాంటిది ఆదివారం రోజు amavasya కలిసి వస్తే ఇక ఆ రోజుకి తిరుగు అనేది ఉండదు. ఆ రోజు అనేది అద్భుతంగా గడిసిపోతూ ఉంటుంది. అలా ఆదివారంతో కలిసి వచ్చిన amavasya రోజున మీరు మర్చిపోకుండా ఆవుకి ఇది ఒక్కటి పెట్టండి, అద్భుతాలను చూస్తారు. అలానే ఈ amavasya రోజు సాయంకాలాన గుమ్మానికి ఏదైనా పూలమాల, ఎర్రని రంగు పూలను తెచ్చి గుమ్మానికి కట్టండి. అంటే ఎర్రని గులాబీ పూలమాలను గుమ్మానికి కట్టండి. గుమ్మాన్ని శుభ్రం చేసుకోవాలి. Adivaram amavasya రోజున నదీ స్నానం చేయాలి. నదీ స్నానం చేయటం వల్ల తెలిసి తెలియక చేసిన పాపాల నుండి విముక్తిని పొందుతాము. అంతేకాదు, నదీ స్నానాల వల్ల దరిద్రాలు, శనిదోషాలు తొలగిపోతాయి. ఒకవేళ నదీ స్నానం చేయటం కుదరలేని వారు నది నుండి తెచ్చుకున్న నీరు ఉంటే స్నానం చేసే నీటిలో కలుపుకోవాలి. అలానే ఈ Adivaram amavasya రోజున ఇంట్లో ధూపం వేస్తే ఏవైనా చెడు శక్తులు, మొండి చెడు శక్తులు ఉన్నా తొలగిపోతాయి. ఈ ఆదివారంతో కలిసి వచ్చిన ఆషాఢ amavasya రోజున ఇంటి గుమ్మానికి ఏదైనా ఒక దృష్టి బొమ్మను పెట్టుకోవాలి. ఇలా దృష్టి బొమ్మను ఇంటి గుమ్మానికి పెట్టుకోవటం వల్ల దృష్టి దోషం తొలగిపోతుంది. చెడు శక్తుల బారి నుండి బయటపడతారు. కష్టాల నుండి విముక్తిని పొందుతారు. అష్ట దరిద్రాలను తొలగించుకొని అష్ట ఐశ్వర్యాలతో ఆనందంగా ఉంటారు. అయితే ఇలా చేసి ఈ యొక్క ఆదివారంతో కలిసి వచ్చిన ఆషాఢ amavasya రోజు గోమాతకి ఇది పెడితే ఇంకా మీకు తిరుగు అనేది ఉండదు. ఏ పనులు చేసినా ఖచ్చితంగా విజయం కలుగుతుంది. అన్ని దరిద్రాలు తొలగిపోతాయి. ఎన్ని దోషాలైనా ఖచ్చితంగా తొలగిపోయి రాజయోగం పడుతుంది. గోమాత సేవ చేసిన వారికి ఎప్పటికీ పేదరికం సంభవించదు అని పండితులు చెబుతూ ఉన్నారు. గోమాతను పూజించిన, సేవ చేసిన ఆ పూజ, ఆ సేవ అనేది ఎప్పటికీ ఊరికనే పోదు. దానికి తగిన పుణ్య ఫలితం తప్పకుండా వస్తుంది. అంతేకాదు, ఎంత ముఖ్యమైన పని మీద బయటికి వెళ్ళినా ఒక్కసారి గోమాతకి ఏదైనా ఆహారం తినిపించి తరువాత గోమాత పాదాలని తాకి దండం పెట్టుకొని మీరు మీ పనిపైన వెళ్ళిపోతే తప్పకుండా అద్భుతమైన విజయంతో తిరిగి వస్తారు. అయితే మన భారతీయ సంస్కృతి ప్రకారం గోమాత అనేది ప్రత్యేక స్థానాన్ని పొంది ఉంటుంది. గోమాత అంటే సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మీదేవితో సమానం. పాలిచ్చే గోమాతను ఇంట్లో ఉంచుకొని ప్రతినిత్యము ఉదయం నిద్రలేవగానే ఆ గోమాతను చూసినట్లు అయితే ఇక మన జీవితంలో దరిద్రాలు కష్టాలు ఉండవు. ఆ రోజు మొత్తం కూడా శుభం కలుగుతూనే ఉంటుంది. సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మిని చూసిన పుణ్య ఫలితం లభిస్తుంది. ఒకవేళ మీకు గోమాతను ఇంట్లో ఉంచుకోవటం వీలు కాకపోతే గోమాత దూడ అంటే పాలు తాగుతున్న దూడ గోమాత యొక్క ఫోటోని లేదా విగ్రహాన్ని మనం బెడ్రూమ్లో పెట్టి ప్రతినిత్యము కూడా ఉదయం నిద్రలేవగానే ఆ గోమాత యొక్క విగ్రహాన్ని కానీ లేదా ఫోటోని కానీ చూస్తే ఇక అలా కూడా శుభం కలుగుతుంది. గోమాత యొక్క పాలు చాలా శ్రేష్టమైనటువంటివి. గోపూజ చాలా అద్భుతమైనటువంటిది. గోదానం అత్యంత పుణ్య ఫలితాన్ని కలిగింపజేసేది. ఇక గోమాతకి అన్నం కానీ లేదా ఏదైనా సరే కూరగాయలు కానీ పళ్ళు కానీ అరటి పండ్లు కానీ పెట్టడం అద్భుత విశేషమైన ఫలితాన్ని ఇస్తుంది. ప్రతినిత్యము గోమాత ఎవరి ఇంటి ముందుకు వచ్చి అరుస్తుందో, ఎవరి ఇంటి ముందు నిలబడుతుందో అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని ఉంది అని గ్రహించుకోవాలి. అలా గోమాత ఇంటికి వచ్చినప్పుడు ఖాళీగా పంపించకుండా ఏదైనా ఒక పండు, మీ ఇంట్లో బనానా ఉంటే బనానా కానీ లేదా ఏవైనా శనగలు ఏవైనా పెట్టవచ్చు. ముఖ్యంగా మీకు ఈ ఆషాఢ amavasya రోజున నవధాన్యాలను నానబెట్టి ఆ నవధాన్యాలను గోమాతకు తినిపిస్తే గనక ఇక మీ జీవితంలో ఏ కష్టము ఏ దోషము ఉండదు. ఎందుకంటే నవధాన్యాలు అంటే 9 రకాల ధాన్యపు గింజలు. అలా 9 రకాల ధాన్యపు గింజలు అంటే ఒక్కొక్క ధాన్యము అనేది ఒక్కొక్క గ్రహానికి సంబంధించింది. ఒక్కొక్క ధాన్యపు గింజ ఒక్కొక్క గ్రహానికి సంబంధించింది. కాబట్టి అన్ని రకాల ధాన్యపు గింజలను అంటే నవధాన్యాలను కలిపి నానబెట్టి గోమాతకు పెడుతున్నాము కాబట్టి అన్ని రకాల గ్రహ దోషాల నుండి బయటపడతాము, అన్ని రకాల దోషాల నుండి విముక్తిని పొందుతాము. కాబట్టి మర్చిపోకుండా ఎంతో శక్తివంతమైన ఆషాఢ amavasya రోజున మర్చిపోకుండా గోమాతకి నవధాన్యాలను నానబెట్టి తినిపించాలి. ఇలా చేస్తే మీ యొక్క జీవితంలో అద్భుతమైన పుణ్య ఫలితాలను పొందుతారు. కష్టాలు ఉండవు. కోటి దానాలు చేసినంత పుణ్యం లభిస్తుంది. అలానే ఈ యొక్క ఆషాఢ amavasya రోజున పితృదేవతలను పూజించడం మర్చిపోవద్దు. పితృదేవతలను పూజించడం ఆ రోజు అంటే వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి నదిలో వదిలివేయటం చేయాలి. అలానే పితృదేవతలను భక్తి శ్రద్ధతో పూజించి వారి పేరు మీద పెద్దలకి అంటే పేదవారికి అన్నదానం చేయాలి. అంతేకాదు పితృదోషాలను తొలగించుకోవటానికి ఈ యొక్క ఆషాఢ amavasya రోజున కాకికి కానీ కుక్కకి కానీ ఏదైనా ఆహారాన్ని పెట్టాలి. అలా పెట్టడం వల్ల మన జీవితం అనేది మారిపోతుంది. మన జాతకంలో ఉండే దోషాలు అంటే పితృదోషాలు తొలగిపోతాయి. పితృల యొక్క అంటే పితృదేవతల యొక్క దీవెనను పొందగలుగుతాము. అందువల్ల జీవితంలో అన్నీ కలిసి వస్తాయి. కుటుంబంలో ప్రేమానురాగాలు కూడా పెరుగుతాయి. ఇక మన జీవితం అనేది 3 పువ్వులు 6 కాయలుగా సాగిపోతుంది. అన్ని రకాల దోషాలను తొలగించుకొని, అప్పుల సమస్యలను తొలగించుకొని, చేతి నిండా ధనంతో ఇక సమాజంలో మంచి కీర్తి ప్రతిష్ట గౌరవంతో ఆనందంగా ఉండగలుగుతాము. తెలుసుకున్నారు కదా, ఎంతో శక్తివంతమైన ఆషాఢ amavasya ఆదివారం రోజున గోమాతకి ఏది పెడితే అద్భుతాలు అదృష్టాలు కలిసి వస్తాయో అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.